గత పదిహేడు సంవత్సరాలుగా సవరణ చేయని కనీస వేతనాల జీవోను తక్షణమే అమలు చేయాలని బీఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు కలాల్ శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి ముద్దం రాజిరెడ్డిలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీడీ పరిశ్రమలను కాపాడి బీడీ కార్మికులందరికీ కనీస పెన్షన్ ఐదు వేలు అమలు చేయాలన్నారు. వెయ్యి బీడీలకు ఐదు వందల రూపాయల చొప్పున చెల్లించాలని కోరారు. అసంఘటిత కార్మికులందరికీ ఆయుష్మాన్ భారత్ను వర్తింపజేయాలని కోరారు.
అసంఘటిత రంగ కార్మికులకు సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేసి సామాజిక భద్రత, ఈఎస్ఐ, ఈపీఎఫ్ సౌకర్యం వెంటనే కల్పించాలంటూ భారతీయ మజ్దూర్ సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట బీడీ కార్మికులు నిరసన చేపట్టారు. కార్యక్రమానికి కలాల్ శ్రీనివాస్, రాజిరెడ్డిలు హాజరయ్యారు. ఈ నెల పదిహేడు, పద్దెనిమిదిన పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలో జరిగిన బీఎంఎస్ నాలుగో త్రైమాసిక మహాసభలలో ఆమోదించిన కార్మికుల సమస్యలపై రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసనలు తెలియజేసినట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి బీడీ కార్మికులకు ఇస్తానన్న నాలుగు వేల పెన్షన్ వెంటనే అందజేయాలని కోరారు. ఎంతోసేపు కూర్చొని ఆరోగ్యాన్ని కూడా చూసుకోకుండా బీడీలు చుట్టినా సరైన వేతనం అందడం లేదని బీడీ కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. తంబాకు ఆకు తగినంత రాక ఇబ్బంది పడుతున్నామన్నారు. అనంతరం బీఎంఎస్ నాయకులతో కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులకు వినతి పత్రం అందజేశామన్నారు.
కలాల్ శ్రీనివాస్, భారతీయ మజ్దూర్ సంఘ్ రాష్ట్ర అధ్యక్షులు బాధ్యత. రాష్ట్ర వ్యాప్తంగా మన భారతీయ మజ్దూర్ సంఘ్ నాలుగవ రాష్ట్ర మహాసభల్లో కార్మికుల సమస్యలపైన కొన్ని తీర్మానాలు చేసుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ మజ్దూర్ సంఘ్ కలెక్టరేట్ల ముందు ధర్నా కార్యక్రమాన్ని పిలిపివ్వడం జరిగింది. కనీస వేతనాల జీవోలను అమలు చేయకుండా పన్నెండు సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే బేషరతుగా కనీస వేతనాల జీవోలను వెంటనే సవరణ చేసి జీతాలు పెంచాలని చెప్పి, కాంట్రాక్ట్ కార్మికులు ఏదైతే దుస్థితి ఉందో కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్గా వాళ్ళను నిర్ణయించి వాళ్ళకు ప్రకటించాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే కన్స్ట్రక్షన్ బోర్డులో పద్నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి ఏదైతే రాష్ట్ర గత రాష్ట్ర ప్రభుత్వాలు బేషరతుగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు రికవరీ చేసి కార్మికులకు అప్లికేషన్ పెడితే ఈజీగా ఆ యొక్క పథకం అమలయ్యేటట్టుగా సవరణలు చట్ట సవరణలు చేయాలని చెప్పి, బీడీ కార్మికులు కాదు ప్రావిడెంట్ ఫండ్ కార్మికుల యొక్క కనీస పెన్షన్ వెయ్యి నుండి ఐదు వేల రూపాయలు చేయాలని చెప్పి ఇంకా చాలా సమస్యలపైన ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. చిత్తశుద్ధితో పనిచేసి కార్మిక కుటుంబాలను బాగు చేసే విధంగా మాట్లాడి వాళ్ళ యొక్క ఉన్నత స్థితిని తీసుకుపోవడానికి చట్ట సవరణ చేయాలని చెప్పి భారతీయ మజ్దూర్ సంఘ్ ఈ రోజున డిమాండ్ చేస్తూ ఉంది.
కైకిలు పోతే ఐదు వందలు ఆరు వందలు సంపాదిస్తారు. కైకిలు పోతే కరువు పని పోయినా రెండు వందలు మూడు వందలు వస్తుంది. ఆడికి పోతే శకిని ఫుల్ షేకింగ్ చేస్తారు. ఈ ఈ కర్రీ ఉందంటారు, ఇది ఇట్లుంది అంటారు, ఇది దిగింది అంటారు, ఇది ఎట్లున్నది, ఆకంతా కట్ అవుతుంది అని అంటారు. ఇవన్నీ వంకలు పెడతారు. తంబా తక్కువ వచ్చింది అంటారు. ఇవన్నీ వంకలు ఉంటాయి. అందులో వచ్చే లాభం ఏముంది? పొద్దున్న దాకా కూర్చుంటే హుషారు ఉన్న వాళ్ళు అంటే రెండు వందలు సంపాదిస్తారు, హుషారు లేని వాళ్ళు ఒక వందనే సంపాదిస్తారు. ఇక కైకిలు పోతే సంపాదిస్తారు అంటే మీరు కైకిలు వేయరు, మాపెందుకు తేలేదు, మేము కడిగేస్తాము, పిఎఫ్ వచ్చింది కడిగేస్తాము, ఇవన్నీ అంటారు వాళ్ళు. వెయ్యికి ఐదు వందల బిడిలై. ఆకు తంబాకు కూడా మంచిగా ఉండాలి. కనీసం ఒక తంబాకు చెటాకు ఎక్కువ జోకాలి, ఆకు సగ్రం జోకాలి, అజారుకు ఎక్కువ. ఏం లాభం ఉంది? ఏం లాభం లేదు. కైకిలు పోతుర్రు, చేస్తుర్రు. అందుకే ఇంట్లోకి వస్తే వరుతారు, తీసేస్తాం, ఆ రెండు వేలు పింఛన్ రావు, ఈ పారం తీసేస్తాం, వచ్చి సెకండ్ అవుతుంది, తీసుకుపోతుర్రు పారాలు. ఇక నాలుగు వేలు ఇస్తా అన్నాడు, నాలుగు వేలు ఇవ్వాలి. ఇక రాయనం పెట్టిన వాళ్ళకి ఐదు వేలు ఇవ్వాలి.